ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, అన్నింట్లో మీరే విజయం సాధించాలి అనంటే, అలాగే అరిష్టాలు అనేవి తొలగిపోవాలంటే, దారిద్ర్యం తొలగిపోవాలంటే చిన్న చిన్న పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది నాన్న. ఏమి పెద్ద విశేషమైనవి, పెద్ద పెద్దవి అనేవి కూడా నేనేమి తెలియచేయను. కానీ అమ్మవారి దయవల్ల ఇంతకంటే పెద్ద పెద్ద బాధల్లో, కష్టాల్లో అసలు మా వల్ల కాదు, మేము బతకలేము, ఈ దారిద్రము, ఈ దరిద్రము ఇది అనుభవించటం మా వల్ల కావట్లేదు, ఇంత దౌర్భాగ్యంగా అసలు ఎవరైనా ఉంటారా, బహుశా మేమే కావచ్చు, అలా కొంతమంది అనుకుంటూ ఉంటారు. దయచేసి అట్లా ఎప్పుడు కూడా అనుకోవద్దు నాన్న. ఎప్పుడు కూడా అసలు ఆ భావన రానియద్దు. దారిద్ర్యము అన్న పదమే మీ ఇంట్లో వాడద్దు. ఇంత కష్టాలు, ఇంత బాధలు ఎవరిలలో ఉండవు అని చెప్పేసి ఆ వర్డ్స్ యూజింగ్ కరెక్ట్ కాదు. మీరు ఇంట్లో ఎప్పుడు అలా అనుకోవద్దు అసలు. ఇక నుంచి అంతా కలిసి వస్తుంది, నా వంతు ధర్మం నేను చేస్తున్నా, నేను అంతా మంచిగా చేస్తున్నా, నేను తెలిసి ఎవరికి అన్యాయం చేయలేదు. Be positive. వాస్తవంగా 99% పీపుల్, ఎక్కువ మంది ఎవరు కూడా తెలిసి తెలిసి అన్యాయం చేయరు, ఎవరికి కూడా ధర్మబద్ధంగానే ఉంటారు. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మనస్సు అనేది ఒకటి ఉంటుంది. ఎవరికి సమాధానం చెప్పినా చెప్పకపోయినా మనస్సాక్షి అంటారు. మనం మన మనసుకి సమాధానం చెప్పుకోవటం అనేది ఉంటుంది. సో ఈ ఎథిక్స్ అనేవి ఎక్కువ మందిలో ఉంటుంటాయి నాన్న. వాస్తవంగా తెలియజేస్తున్నా, ఎక్కువ మందిలో ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా ఉంటుంది, ఉండకపోవటం అనేది ఉండదు. ఒకసారి కాకపోతే ఒకసారైనా సరే వాళ్ళల్లో తప్పనిసరి అయ్యో నేను చేసేది తప్పు అని కావచ్చు, లేదు అని అంటే నేను మరొకరు ఎవరికైనా సహాయం చేయాలి అని కావచ్చు. దొంగతనం చేసే వ్యక్తి కూడా వెళ్ళిపోతూ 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 ఎవరైనా చాలా బాధల్లో చాలా అన్యాయంగా బాధగా రోడ్డు పక్కన పడి ఉంటే, వాడు నడవలేని స్థితిలోనో ఉండి అడుక్కుంటూ ఉంటే, ఈవెన్ దొంగతనం చేసేవాడు కూడా అందులో నుంచి తీసి కొంతవాడికి వేసిపోతాడు. అది మానవత్వం వాళ్ళలో కూడా ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది నాన్న. ఇది యథార్థంగా తెలియజేస్తున్నా. వాళ్ళ కూడా ఆ కనికరము అని అంటారు, అది ఉంటుంది. అది లేని వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. మనుషులకి డెఫినెట్గా ఆ మానవత్వము, కనికరము, దయాద్ర హృదయము అని అంటారు, అవి డెఫినెట్గా ఉంటాయి. తెలిసి ఎవ్వరు ఎలాంటి తప్పు చేయరు. అందుకే ఎప్పుడో ఎవరో ఒకళ్ళో ఏ కోటికో ఒకళ్ళు ఉంటే మనకు చెప్పలేం తప్పించి వాస్తవంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉంటుంది. పసిపిల్లల్ని కూడా చూడండి, పక్కన వాళ్ళు కొంచెం పెట్టే తింటారు. సరే, ఏది ఏమైనా అలా కొంతమంది అసలు మా వల్ల కావట్లేదమ్మా అని చెప్పేసి బాధతో వచ్చినటువంటి వాళ్ళకి అమ్మవారి దయవల్ల నేను అనునిత్యం కూడా లలిత అమ్మవారినే నేను మనస్ఫూర్తి తెలియజేస్తున్నా. లలిత అమ్మవారినే ఎక్కువగా ఆరాధించేది, పూజించేది. నాది ఉపాసన బలం కావచ్చు లలిత అమ్మవారే. నాకు ఎందుకో నరాల్లో అదే ఉంటుంది. ఏ పని చేసినా ఏమన్నా అమ్మో లలిత అమ్మవారు అనేటువంటిది ఉంటుంది. అలా నేను యథార్థంగా ఆర్డర్ ఆఫ్ నేను ఏమి ఒక్కసారి ఏమి అందరం ఎక్కలేదు, చాలా కష్టం, నిదానంగా నిదానంగా step by step step by step order ఆఫ్గానే రావడం జరిగింది. అంతా అమ్మవారి అనుగ్రహమే. అలా నేను ఏ రకంగా అయితే సక్సెస్ అయ్యానో అలా ఇక్కడ ఓపెన్గా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తుంటాను నా పరిహారాలు అనేవి. వాస్తవంగా నేను చేసి సక్సెస్ అయిన తర్వాత ఆ పరిహారం తెలియజేస్తూ ఉంటా. నన్ను అప్పటికే కొత్తలో కొంతమంది వాస్తవంగా తెలియజేస్తున్నా, కొంతమంది వచ్చారు నా దగ్గరికి, బ్రాహ్మలే. వాళ్ళు వచ్చి, అమ్మగారు మీరు ఎందుకు అన్నీ ఎందుకు చెప్తున్నారు, మీరు కొన్ని మీ దగ్గర అలా ఉంచొచ్చు కదా, అన్నీ ఎందుకు బహిర్గతం చేస్తున్నారు, ఓపెన్ చేస్తున్నారు, అట్లా చెప్పొద్దమ్మా అన్నారు. వాస్తవంగా తెలియజేస్తున్నా, నేను భక్తి టీవీ లైవ్ కార్యక్రమం వచ్చిన కొత్తలో చాలామంది అన్నారు, మీరు అన్నీ ఎందుకు అలా చెప్తున్నారు. ఇంకా నేను భక్తి టీవీకి వచ్చిన కొత్తలో పెద్ద ఈ యూట్యూబ్ అనేటువంటిది పెద్ద లేదు, 2010-11లో ఇంత లేదు. అప్పట్లో అన్నీ ఓపెన్గా ఆన్ ఎయిర్ అన్నీ రిలీజ్ చేసేదాన్ని. బాగా చెప్పాను, మీరు ఎప్పుడైనా అది vijayamargam అని చెప్పేసి భక్తి టీవీలో నేను అక్కడ వాళ్ళు కూడా అప్లోడ్ చేసిన ఉంటాయి, మీరు చూడండి తెలుస్తుంది. రెమెడీస్ కొన్ని వందలు వేలు తెలియజేశాను. చాలా మంది అన్నారు, ఉన్నమాట తెలియజేస్తున్నా, సక్సెస్ అయ్యారు, బాగుపడ్డారు అమ్మవారి దయవల్ల. అది బాగుండి మళ్ళీ మాకే మా వాళ్ళే బ్రాహ్మణులు కొంతమంది వచ్చి, ఎందుకు చెప్తున్నారమ్మా మీరు ఇన్ని ఎందుకు చెప్పాలి, కొన్ని చెప్పండి, మీ దగ్గరకు వచ్చినప్పుడు చూడొచ్చు, అప్పుడు కొంత చెప్పొచ్చు అని అంటే, ఏమోనండి అమ్మవారి దయ వల్ల నేనైతే బాగున్నాను, వాళ్ళందరూ కూడా బాగుంటారు కదా అని చెప్పేసి, ఎవరైనా సరే మరి కాస్త తినటానికి ఉండటానికి లోటు లేకుండా ఉంటే చాలు, ఎవరైనా కోరుకుండేది అదే అని చెప్పేసి నేను క్లియర్గా చెప్తాను. ఇక ఆ తర్వాత నుంచి అడగడం మానేశారు చాలామంది కూడా. కొద్దిమంది నేను ఎప్పుడు చెప్పలేదు, చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నారు మీరు అనేవాళ్ళు, అంటే ఇంత మంచి మంచివి అన్నీ కూడా మోటివేషన్ మీరు ఎందుకు ఇవ్వాలి అంతమందికి. ఇప్పుడు ఎక్కువ యూట్యూబ్ ఛానల్స్ వచ్చి అందరూ అవో ఇవో ఇవో అవో ఇవో కల్పితాలు చెప్పేస్తూనే ఉన్నారు కొంతమంది అయితే. వాస్తవంగా నేను చెప్పిన దాన్ని కాపీ చేసి చాలా మంది చెప్పారు. మా పిల్లలు మొత్తుకునేవాళ్ళు, అమ్మ ఇవన్నీ నువ్వు అప్పట్లో చెప్పావమ్మా, అవే చెప్తున్నారు వీళ్ళు అని. కానీ నేను ఓపెన్ చేసిందే, ఆన్ ఎయిర్ రిలీజ్ చేసిందే అందుకు. కానీ వాళ్ళు బాగుండి ఇంకో 10 మంది బాగుండాలనే కదా వాడు చెప్పేది. చెప్పనీయండి నానా అనేదాన్ని చెప్తున్నాను. అది ఎంతవరకు యథార్థం అనేది కూడా చూసుకోవాలి పాటించేవాడు కూడా. వాళ్ళు వీళ్ళు చెప్పారు అని అంటే నేనేదో ఎక్కువ వాడు తక్కువ ఉద్దేశం కాదు నాన్న. అంటే నేను మీకు చెప్పేది, మొన్న ఫేస్బుక్లో మా పిల్లలు చూశారట, వాళ్ళు చెప్పారు, వాస్తు కూడా నేను యథార్థంగా మీ దగ్గర ప్లానింగ్ అనేది ఉంటే తీసుకొస్తేనో లేదా ఏమైనా సలహాలు ఉంటే అడిగితే నేను చెప్తాను. అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన వాడికి ఒక ఇల్లు, ఇంటిలో ఒక పిల్లర్, గుమ్మం ముందు ఒక పిల్లర్ ఉందిట. సరే, ఎవరో వాస్తు సిద్ధాంతిని తీసుకొని వచ్చారట, ఎవరో ఒక సమ్ ఎక్స్ ఒక వాస్తు సిద్ధాంతి వచ్చాడట. ఆ మహానుభావుడు మరి ఇల్లు కలిసి రావట్లే, అస్సలు ఏ పని కావట్లేదు అని అడిగినందుకు ఆ పిల్లర్ తీసేయాలి అని చెప్పాడట. వాస్తవంగా జరిగింది ఎక్కడ ఏమిటైతే నా నోటీస్ని చెప్పకూడదు తప్పు, సరే తెలియదు, అది చాలా తప్పు. సరే ఆ పిల్లర్ తీసేయాలి అనగానే ఆ ఓనర్ యజమాని కూడా సిద్ధాంతిని అడిగాను, పెద్ద చెప్పాడు కదా అని చెప్పేసి ఆ పిల్లర్ని తీసేశాడట, తీయించాడు పిల్లర్ని. వాస్తవంగా అడిగిన వాళ్ళు కూడా కొంచెమన్నా ఆలోచన సరళి వాళ్ళకు కూడా ఉండాలి రెమెడీస్. కానీ పిల్లర్ తీసేయాలి అనగానే తీసేయించడం మాత్రం వాస్తవంగా మూర్ఖత్వం. సరే తీసేశారట పిల్లరు, తీయగానే ఇల్లు ఇలా కృంగిపోయిందిట. ఒక్క విషయం ప్రాక్టికల్గా ఆలోచించండి, పిల్లర్ అనంటే మనకు కాళ్ళ లాంటివి. వాస్తవంగా మనం నిలబడంటే మరి మన కాళ్ళు, నువ్వు తీసేయాలి అనంటే అది ఎలా నిలబడుతుంది? నీకు గుమ్మం ముందు ఆ పిల్లర్, ఒంటికాలు పిల్లర్ ఉండకూడదు అని ఒకటి మాకు కూడా వాస్తుపరంగా ఒకటి శాస్త్రం ఉంది, ఒంటిది ఉండకూడదు అని అన్నప్పుడు మరి ఏం చేయాలి దానికి రెమెడీ అని చెప్పేసి అడిగితే దాని బదులుగా దాని పక్కన ఒక డమ్మీ పిల్లర్ కడతాం. అంటే చెప్పేది ఒక వాస్తు సిద్ధాంతిగా నేను చెప్పేది, దాని పక్కన ఒక డమ్మీ అంటారు. అదేమి సపోర్ట్ కోసం కాదు, ఒంటి పిల్లర్ కాకుండా రెండవది ఉండడం కోసం డమ్మీగా జస్ట్ కింద నుంచి పై వరకు అలా ఒక పిల్లర్ కట్టుకుంటూ వెళతారు. అదేం సపోర్ట్ కోసం కాదు, డమ్మీ పిల్లర్ అంటారు. అలా కట్టాలి, రెండు ఉండాలి. వాస్తవంగా కనబడటానికి కూడా గుమ్మంలోంచి చూడగానే రెండు ఒంటికాలు పిల్లర్ అని అంటారు. ఒంటి పిల్లర్ ఉండకూడదు, రెండు ఉండాలి వాస్తుపరంగా, అది యథార్థమే. కానీ ఆ పిల్లర్ తీసేయటము అనేది ఎంత అజ్ఞానం అది. నేను ఎవరిని ఉద్దేశం, ఎవరిని క్రిటిసైజ్ చేసే ఉద్దేశం కాదు నాన్న, కానీ ఫాలో అవ్వటం అనేటువంటిది కూడా కొంచెం న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉండాలి కదా. అసలు ఆ పిల్లర్ తీసేయటం ఏమిటి, ఏ ఇల్లు కృంగిపోయింది అని అంటే వాస్తవంగా యజమానైనా ఆలోచించాల్సిన పని కదా. అయ్యో అలా తీస్తే సపోర్ట్ ఎట్లా సార్, మరి ఏం చేయాలి, అది కాకుండా ఇంకోటి కట్టుకుంటే బాగుంటుందా, ఏదన్నా వాస్తవంగా తెలియజేస్తున్నా నాన్న. సరే ఒకవేళ వాస్తు సిద్ధాంతంగా అనేది అయితే ఇంకొక డమ్మీ పిల్లర్ కట్టాలి. ఈ రకంగా వాస్తుపరంగా సందేహాలున్నా ఎప్పుడైనా వ్యక్తిగతంగా కలవండి నాన్న, డెఫినెట్గా వాస్తుపరంగా కూడా రెమెడీస్ అనేది తెలియజేస్తాను. ఎవరైనా ఏదైనా మరీ మా వల్ల కావట్లేదు, చాలా అరిష్టాలు జరుగుతున్నాయి, దారిద్ర్యంగా ఉంది, దౌర్భాగ్యంగా ఉంది అన్నవాళ్ళు వ్యక్తిగతంగా కలవండి. అమ్మవారి ఉపాసన బలంగా సో ఏదైనా ఇప్పుడు మీరు దైవిక వస్తువు కావచ్చు, లాకెట్ కావచ్చు, లేదా ఏదైనా వస్తువులతో పాటుగా నేను పూజ చేసింది అనేది కూడా డెఫినెట్గా ఇస్తా. అమ్మవారికి నేను ప్రాసెస్ చేసినటువంటిది, శక్తి ధారపోసినటువంటిది వస్తువు, అది ఏదైనా కొంచెం ఒక పువ్వు కావచ్చు, ఒక నిమ్మపండు కావచ్చు, మరి ఏదైనా అది ఇస్తాను. అది తీసుకున్న తర్వాత ఎలా ఏంటి ఇవన్నీ కూడా నేను తెలియచేస్తాను, ఎలా యూజ్ చేయాలి ఏంటి ఇవన్నీ చేసిన తర్వాత అద్భుతంగా ఉన్నవాళ్ళు కొన్ని వందల వేల మంది ఉన్నారు నాన్న. వాస్తవంగా తెలియచేస్తున్నా, ఎవరైనా సరే ఎటువంటి సమస్య అనేది ఉన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. సరే ఇప్పుడు చెప్పేటువంటి రెమెడీ ఏమిటి అంటే, మీ ఇల్లు కలిసి రావాలంటే, అరిష్టాలు తొలగాలంటే చక్కగా దారిద్ర్యం తొలగిపోయి ధనవంతులు అవ్వాలంటే, సంపూర్ణ ఆరోగ్యవంతులు అవ్వాలంటే, మానసికంగా ఎప్పుడు కూడా బలంగా ఉండాలి నాన్న, టెన్షన్స్ పోవాలంటే మీరు చేయాల్సింది ఒక కనీసంలో కనీసంగా గురువారాలు 5 గురువారాలు చేయండి. ప్రతిరోజు చేస్తాం మంచిదే, కానీ అలవాటు అవ్వడం కోసం కనీసం 5 గురువారాలని చెప్పేది. మీ ఇంటి ముందే సాయంత్రం పూట తులసి కోట ముందు కాస్త నీళ్లు చల్లి ఆ నీళ్ళల్లో కొంచెం పసుపు వేసి పసుపు నీళ్లు చల్లండి. పసుపు నీళ్లు చల్లి మామూలుగా మనం ముగ్గుతోటి పద్మం ముగ్గు వేయండి. పద్మం ముగ్గు చక్కగా కాస్త వరి పిండి అంటాం, బియ్యం పిండితో ముగ్గు వేయండి. కొంతమంది బియ్యం పిండిని ముగ్గులో కూడా కొంచెం కలుపుతారు, కలిపి కూడా వాడుతుంటారు, అది కూడా చేయొచ్చు. ఆ విధంగా చక్కగా మీరు పద్మం ముగ్గు వేయండి. ముగ్గు వేసిన తర్వాత ఆ మధ్యలో చక్కగా ఒక ప్రమిద పెట్టండి. ప్రమిద పెట్టి నాలుగు వైపులా 4 ఒత్తులు పెట్టి మధ్యలో ఒక పువ్వు ఒత్తు అని అంటారు, ఒత్తి, పువ్వు ఒత్తి, కుంభ ఒత్తి అంటాం, పువ్వు ఒత్తి అంటాం. పువ్వు ఒత్తి పెట్టి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చెయ్యండి నాన్న. దీపారాధన చేసిన తర్వాత మీరు ఆచరించాల్సింది, దాన్ని చక్కగా పసుపు కుంకుమ పెడతాము, అమ్మవారికి చూపిస్తాము. మీరు ఆచరించాల్సింది కొంచెం నైవేద్యం పెట్టాలి కాబట్టి కొద్దిగా పంచదార నైవేద్యం పెట్టండి. కొద్దిగా పంచదారను నైవేద్యం పెట్టి మామూలుగా హారతి వదలుచుంటే హారతి ఇవ్వండి, చక్కెర నైవేద్యం పెట్టండి అమ్మవారికి, తులసమ్మకి. ఆ తర్వాత ప్రాసెస్ అంతా అయిపోయాక ఆ చక్కెరని చేతిలో తీసుకొని ఆ తులసి కోట లోపలే తులసి మొక్క చుట్టూ ఇట్లా ఆ పంచదారని చల్లండి. అదే పంచదార నైవేద్యం పెట్టిన పంచదారనే తులసి కోటకి, తులసి కోట లోపల మొక్కకి, మొక్క చుట్టూ ఇలా చల్లండి మీరు. బస్ ఈ విధంగా 5 గురువారాల పాటు మీరు ఆచరించండి. దీనివల్ల మీరు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తాయి. ఇది అది అని కాదు, అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది.